గగన్ భూమిల హల్దీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. గగన్ ఇంట్లో గగన్కి పసుపు పూసి మంగళ స్నానం చేయిస్తూ ఉంటే, మరో పక్క భూమి వాళ్ళ ఇంట్లో భూమికి పసుపు రాసి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. భూమి మాత్రం చాలా డల్గా ఉంటుంది. గగన్ చాలా హ్యాపీగా ఉంటాడు. భూమి అలా మంగళ స్నానం జరిగేటప్పుడు అంతకు ముందు రోజు రాత్రి జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. డ్యాన్స్ కాంపిటీషన్, పెళ్ళి రెండు ఒకే రోజు కావడంతో భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న రేపు పెళ్లితో పాటు డ్యాన్స్ కాంపిటీషన్ కూడా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఈ విషయంలో నేనేం చేయగలనమ్మా, నీకు అమ్మ ముఖ్యమా మధ్యలో వచ్చిన వ్యక్తి ముఖ్యమా అంటే ఏం చెప్తావో, మధ్యలో వచ్చిన వాడికన్నా అమ్మే కదా నీకు ముఖ్యం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. రేపు నువ్వు పెళ్ళి కూడా వద్దనుకొని డ్యాన్స్ కాంపిటీషన్కే వెళ్ళు. మనం ఏదైనా గోల్ పెట్టుకున్నామంటే అప్పుడు ప్రేమ, పెళ్ళి ఇటువంటివి వాటికి అడ్డు రాకూడదు అని చెప్పి శరత్చంద్ర భూమికి చెప్పడంతో భూమి ఎంతో డల్గా హల్దీ ఫంక్షన్లో కూర్చొని ఉంటుంది. ఇక శరత్చంద్ర ఒక చోట నిలబడి భూమి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పి భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ తన ప్లాన్ వర్కౌట్ అవుతున్నందుకు ఒక దగ్గర కూర్చొని నవ్వుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.